Hello beautiful people, hi అండి, అందరికీ నమస్కారం. నేను మీ Priya Madan. Welcome to Noise of Vinni. ఈరోజు వ్లాగ్ ఏంటంటే సత్యనారాయణ స్వామి పూజ vlog-Part 2 అనమాట. ఆల్రెడీ నేను పార్ట్ 1 చేసి వీడియో పోస్ట్ చేశాను. మీరు ఎవరైనా చూడనట్టయితే నేను కింద మళ్ళీ అటాచ్ చేస్తాను, మీరు ఖచ్చితంగా వెళ్ళి వీడియో అయితే చూడండి. మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్. యాక్చువల్గా వీడియో లెంతీగా ఉండడం వల్ల 2 పార్ట్స్ చేశాను. ఇది కంప్లీట్ పూజ డే వ్లాగ్ అనమాట. So let's get into the video. యాక్చువల్గా నైట్ 2 అయిపోయిందండి మొత్తం పనులు అయ్యేసరికి. ఇంకా మనం పడుకుంటే మార్నింగ్ 8:30కే పూజ ఉంది. పూజలోపే మనం పంచామృతము, సత్యనారాయణ స్వామి ప్రసాదము, మోదకాలు చేయమని చెప్పినారు ప్రసాదాలు. ఈ 3 నైవేద్యాలు చేసి మనం రెడీ అయ్యేసరికి ఇంకా పొద్దున్నే పూజకైతే కూర్చోలేమని ముందుగానే ఇంకా ఆ రోజు నిద్రపోకుండా ఇంకా పోయి వెంటనే స్నానం చేసుకొని ప్రసాదాలు చేయడానికి నేను అమ్మ వచ్చేసినాము. అమ్మ ఈ విధంగా కొబ్బరి మొత్తం ప్రిపేర్ చేసుకుంటుంది, కొబ్బరి బెల్లం అంతా దంచిచ్చింది. సో నేనైతే ప్రసాదం చేస్తాను. ప్రసాదం ఫస్ట్ ఏంటంటే 108 మోదకాలు అనమాట. మన సైడ్ మనకు కుడుములు తెలుసు ఆంధ్ర సైడు, సో ఇక్కడ మోదకాలు అనమాట. ఇదేంటంటే పెద్ద పెద్ద చపాతీలు దుద్దుకుంటారు. ఈ స్టఫ్ ఏదైతే ఉందో దాన్ని ఆ చిన్న చిన్న బుల్లి బుల్లి అన్నీ ఒకే ఈవెన్ సైజులో రావడానికి చిన్న కట్ చేసుకొని దాంట్లో ఆ స్టఫ్ పెట్టేసేసి ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తారనమాట. ఇవైతే నాకు రాదు కానీ నేను యూట్యూబ్లో చేశాను. మళ్ళీ మా ఇంటి పక్కన ఒక అక్క చెప్పించింది, చాలా బాగా వచ్చిందండి ప్రసాదం. అంటే ప్రసాదం అంటేనే అలా అనుకుంటా, ఏదైనా కానీ భక్తితో చేస్తే ఎట్లాంటిదైనా కూడా అట్టి సెట్ అయిపోతుంది. సో మోదకాలు అయితే చాలా బాగా వచ్చాయి. సో ఇంకా మిగిలిన మోదకాలు అమ్మని చేసేసేయమని చెప్పి నేనైతే రెడీ అయిపోతామని పోయినాను. ఎందుకంటే యాక్చువల్గా చూడండి నా జడ బాగుందా, చాలా బాగా వచ్చింది కదా. ఇది రియల్ జుట్టు అయితే కాదు, ఇది ఎక్స్టెన్షన్ అనమాట. సో నాకు కూడా చాలా బాగా మంచిగా అనిపించింది. ఇది నా ఫైనల్ లుక్. ఎలా ఉంది, మీకు నచ్చిందా? నాకైతే భలే నచ్చింది. ఎందుకంటే ఎప్పుడు పూజలు అంటే ఏదైనా ఉండలేండి, పని చేసి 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 అదే పాత బట్టలు, అదే నైటీ, అదే నైట్ డ్రెస్, అదే చీరలు అన్నట్టు ఉంటుంది. సో కొంచెం వెరైటీగా ఉంటుందని ఈసారి ఇట్లా రెడీ అయినానమాట. మా ఆయనకి చెప్తే అవును మంచిగా రెడీ అవ్వు అని చెప్పిండ్రు. సో మొత్తం మీద ఇది మన గెటప్ అనమాట. ఇప్పుడు చిన్న ఫోటోషూట్, ఇంత రెడీ అయినాం కదా, తీసుకోవాలి కదా మరి.
చూసారా ఫోటోషూట్? యాక్చువల్గా ఏంటంటే ఇంత ఘనంగా రెడీ అయ్యి ఏమన్నా కానీ ఒక 2 ఫొటోస్ వీడియోస్ తీసుకుంటే ఒక మెమరీ ఉంటాయి కదా. సో నేను అదే ఆలోచనతో మా ఆయన అయితే ఫోటో తీయరా అని అడిగితే మా హస్బెండ్ ఫొటోస్ వీడియోస్ రెండు కూడా క్యాప్చర్ చేశారు. యాక్చువల్గా ఏంటంటే <laughs> ఒక ఫన్నీ థింగ్ ఏంటంటే నా పెళ్ళికి కూడా నేను ఇంత మంచిగా రెడీ కాలే. ఆల్రెడీ ఫస్ట్ గృహప్రవేశానికి ఒకసారి ఇట్లా రెడీ అయినా మళ్ళీ ఇదేనమాట. ఏదైనా కానీ అకేషన్ వైజే రెడీ అవ్వగలం కానీ లేదంటే ఇంట్లో డైలీ రెడీ అయ్యి ఇంట్లో కూర్చోవడానికి మనం ఏమన్నా ఇదా చెప్పండి. సో జస్ట్ కిడింగ్, అలా రెడీ అయ్యే వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళు ఎవరైనా ఉంటే హర్ట్ అవ్వకండి. సో ఫైనల్గా అయితే పూజ స్టార్ట్ అయిపోయింది. పూజకైతే కూర్చున్నాను కానీ స్టిల్ నా మైండ్లో ఇంకా అయ్యో అది ఉంది కదా ఇది ఉంది కదా అది చేయలేదే నేను అనేది నాకు గుర్తుకొస్తుంది అనమాట. సో ఇక్కడ మా అక్క అనమాట, సో మా కో సిస్టర్, సో వాళ్ళని పిలిచి అక్క కొంచెం పంచామృతం పెండింగ్ ఉండిపోయింది చేయరా అని అడుగుతున్నాను. సో ఫైనల్గా అయితే అక్కోళ్ళు పాపం కొంచెం లేట్ అయింది కానీ తొందరగా మొత్తం అంత ప్రసాదాలు ప్రిపేర్ చేసేసినాక మిగిలినది అదొక్కటి ఉంటే అక్క ప్రిపేర్ చేసేసినారు. సో ఫైనల్గా అయితే పూజ స్టార్ట్ అయిపోయింది. ఫస్ట్ గణహోమం అయితే అవుతుందన్నమాట. సో పూజ అయితే చాలా బాగా జరిగిందండి. సత్యనారాయణ స్వామి పూజ ఎందుకు చేస్తారంటే గృహప్రవేశం చేసినప్పుడు చేస్తారు, లేదంటే పెళ్ళైన కొత్తలో నవదంపతులు చేస్తారు, లేదంటే పిల్లలు లేని వాళ్ళు సంతానం కోసం కూడా చేస్తారు. ఇంకా ఏదైనా కానీ మీకు కష్టాలు ఉన్నా, మీకు ఇబ్బందులు అంటే ఆఫీసుల విషయాల్లో మీ బిజినెస్లో ఏదైనా ఇబ్బందులు ఉన్నా కూడా ఈ పూజ అయితే చేస్తారు. ఎవరైనా కానీ నమ్మి ఈ పూజ చేసినట్టయితే చాలా మంచి జరుగుతుందండి. ఖచ్చితంగా కోరిక నెరవేరుతుందంట. అది స్వయంగా సత్యనారాయణ స్వామి కథ చెప్పేటప్పుడే వాళ్ళే చెప్తారనమాట, కథలోనే ఉంది. సో ఈ విధంగా ఎవరైనా కానీ ఈ పూజను ఆచరించుకోవచ్చు. యాక్చువల్గా సత్యనారాయణ స్వామి అలంకరణ ప్రియుడు అనమాట. సో ఆ విధంగా అలంకరిస్తారు. మీకేమి అలంకరించేకి వీలు లేదంటే కూడా ఏం బాధపడద్దండి. మీకు ఉన్నంతలో ఫోటో ఫ్రేమ్ పెట్టేసి ఒక చిన్న పూలదండ వేసుకొని ప్రసాదం చేసేసి పూజ చేసుకోండి, చాలా మంచి జరుగుతుందండి. సో మీ అందరికీ మంచి జరగాలని నేనైతే డెఫినెట్గా కోరుకుంటున్నాను. సో ఇదండి మా సత్యనారాయణ స్వామి పూజ. ఈ పూజ అంటే పూజ అయిపోయిన తర్వాత ఎన్ని పనులు ఉంటాయి చెప్పండి. పూజ ఒకటేనా? పూజ అయిపోయిన తర్వాత భోజనాలు ఉంటాయి. భోజనాలు అయిపోయిన తర్వాత అందరికీ వచ్చిన ముత్తైదులకి పసుపు కుంకుమ కార్యక్రమం ఉంటాయి. మళ్ళీ వచ్చిన వాళ్ళందరికీ వాయినాలు ఇచ్చేసిన తర్వాత ఇంకా ఏదైనా పంపించాలి వాళ్ళతో పట్టి అంటే అవన్నీ ఉంటాయి. సో ఇదేనమాట నేను చేస్తాండేది ఇక్కడ. యాక్చువల్గా ఏంటంటే ఒక 2 డేస్ వరకు అంటే ముందు నుంచి కూడా మనం రెస్ట్లెస్గా ఉన్నాము. మొత్తం ఇల్లు శుభ్రం చేయడము, ఇంకా మొత్తం అంతా ఈ పూజ పని మొత్తం అయిపోయేసరికి లిటరలీ నిల్చుకున్న చోటనే నిద్ర వచ్చేస్తుంది అనమాట. అట్లుంది నా పరిస్థితి. కానీ అందరినీ వచ్చిన వాళ్ళందరినీ మొత్తం అన్నీ చూసి తర్వాత పంపించాలి కదా, సో దానికోసం వెయిటింగ్ అనమాట. ఇక్కడ మా కో సిస్టర్, సో అక్క బావ ఇద్దరు తింటున్నారు. పాపం లాస్ట్లో తిన్నారు వాళ్ళు. సో ఫుడ్ యాక్చువల్గా అయిపోయింది, మళ్ళీ తెప్పించినాము. అంతగా మేము ఎక్స్పెక్ట్ చేయలేదు, జనం ఎక్కువైపోయినారు. సో ఇలా మా పూజ అయితే జరిగిపోయిందండి. సో చాలా బాగా జరిగింది. నెక్స్ట్ ఇయర్ కోసం మళ్ళీ వెయిటింగ్. మీ అందరికీ పూజ అయితే నచ్చిందా? నచ్చినట్టయితే ఒక గట్టి లైక్ వేసుకోండి. ఇంకా నచ్చిందంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నచ్చిందంటే మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా షేర్ చేయండి. ఓకేనా? అదండి video. Bye bye, thanks for watching guys.